బాలు మీనా వాళ్ళిద్దరూ కూడా మేడపైకి ఇటుకలు తీసుకుని వెళ్ళి పేరుస్తూ ఉంటారు. ఇక ఇటుకలన్నీ పెట్టేశాక అక్కడ ఉన్న బాలు అయితే ఇదిగో ఇవి పాతిక ఇటుకలు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న మీనా అయితే ఇవి ఇరవై ఐదే కదండి, ఇల్లు కట్టడానికి ఇంకా చాలా అవసరమవుతాయి, ఎన్ని ఇటుకలు అవసరమవుతాయి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న బాలు అయితే ఎన్ని అయితే అన్ని అవుతాయి, నేను తీసుకువస్తానులే, తీసుకురానులే తీసుకురానని అనుకుంటున్నావా, ఈ పాతిక ఇటుకలతో ఇల్లు కట్టేస్తాను అనుకుంటున్నావా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో మీనా అయితే కాదండి, మీకు తీసుకురావడానికి ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే బాలు అయితే నువ్వు శపథం చేసావు కదా, ఖచ్చితంగా తీసుకువస్తాను, నీకోసమైనా సరే నేను తీసుకుని వస్తాను అని చెప్పి బాలు అంటాడు. ఆ మాట వినగానే మీనా అయితే సరేలేండి, మీరు నా మాట కాదనుకున్న నేను చేసిన శబ్దానికి ఇల్లు ఇక్కడ గది కడతానని ఒప్పుకున్నారు అని చెప్పి మీనా అంటుంది. దాంతో బాలు అయితే సరేలే మీనా, మనం ముందు కిచెన్ ఎక్కడ పెడదామని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న మీనా అయితే అదిగోండి అక్కడ ఆగ్నేయం ఆగ్నేయంలో పెడదామని చెప్పి అంటుంది. అవునా, మరి దేవుడి గది ఎటువైపు పెడదాం మీనా అని చెప్పి అంటాడు. దాంతో మీనా అయితే ఏమండి మనం కడుతున్నది రూమ్ మాత్రమే, ఇల్లు కాదు అని చెప్పి మీనా అంటుంది. దాంతో బాలు అయితే సరేలే మీనా, మనం రూమ్ అంటే బెడ్రూమ్ కట్టుకుంటున్నాం, అదిగో అక్కడ ఒక చిన్న కిటికీ పెడదాం, చల్లటి గాలి వస్తుంది అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే మీనా అయితే సరేలేండి మీకు నచ్చినట్లుగా మీరు కట్టించండి అని చెప్పి మీనా బాలుతో అంటుంది. దాంతో బాలు అయితే సరే మీనా, నువ్వు మాత్రం ఎవ్వరికి భయపడకు, నేను నీ కోరికను నెరవేరుస్తాను, మన ఇద్దరి కోసం ఈ మేడ మీద గది కట్టే తీరుతాను అని చెప్పి బాలు అంటాడు. ఆ మాట విని మీనా చాలా సంతోషిస్తుంది. అలా బాలు మీనా వాళ్ళిద్దరూ కూడా మేడపైన వాళ్ళ కోసం కట్టుకోబోయే రూమ్ గురించి మాట్లాడుతూ ఉంటారు.